కానీ సూపర్ స్టార్కి ఎలా ఉంటుందంటే 1,00,000 మంది చెప్తున్నారు, 2 లక్షల మంది చెప్తున్నారు, నేను దైవాంశ సంభూతుడు, నేనే దేవుడు. pawan kalyan మైండ్లో ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎలా ఉంటుందంటే విపరీతంగా jaganకి యాంటీ నెగటివిజం ఉంది.
నేనే
నాకెందుకు ఓటేయలేదా 2009 అని బాత్రూంలో మొహం కప్పుకుని ఏడుస్తున్నారు అనుకుంటాడు. అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు, అది నాకు తెలియదు, అది పాయింట్. అయితే కళ్యాణ్ ఏమనుకుంటున్నాడని చెప్తున్నా అంతే. అప్పుడు ఏ విధంగా తను సిబిఎన్కి సెకండ్ ఫిడిల్గా ఉంటాడు?
అంతే కదా.
అప్పుడేంటి, సిబిఎన్ చాలా ఆలోచించి వారాహి అనేది స్టార్ట్ అయిపోతే మొత్తం ఫోకస్ అక్కడ ఉంటుంది అని దాన్ని pawan kalyanని ఒప్పించి, నువ్వు సినిమాలు కూడా చేయాల్సి ఉన్నాయి కదా, నువ్వు కొంచెం అలా వారాహి ఫాస్ట్గా వెళ్తుంది కాబట్టి నీకు ఇంత టైం అక్కర్లేదు, అందుకని పాదయాత్రని గట్టికి బండెక్కించారు ట్రాక్స్.
ఎక్కడ
ఎప్పుడే అది పవన్ కూడా తెలుస్తుంది, అది తన ఒపీనియన్, తన ఉద్దేశం. కాకపోతే పవన్ ఆ ఫ్యాక్ట్ ఉంది, తను సినిమాలు చేయాలి, తనకి టైం లిమిటేషన్ ఉంటుంది. ఎప్పుడైతే పాదయాత్ర స్టార్ట్ అయ్యి మన లోకేష్ది ఫెయిల్ అయిందో, అది ఇప్పుడు పవన్కి ఎలా ఉంటుంది, నేను ఒక్కటే స్టార్, ys jaganకి అపోజింగ్గా ఉండటానికి నేను తప్ప ఛాన్సే ఎవరికి లేదు, ఇది అయిపోయింది.
అంతే.
అప్పుడు ఏమవుతుంది ఫైనల్గా అంతో ఎంతో కొంచెం డౌట్ ఉంటే, కొన్ని చోట్ల నాకు సీట్ రాదేమో అనుకుంటే, chandrababu naidu 20 సీట్స్ ఇస్తారని ఏదో ఉందో, pawan kalyan TDP 20 సీట్స్ లాస్ట్ మినిట్లో సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంకి వచ్చినప్పుడు అది అప్పుడేంటి, ఈ లోపల అన్నీ నేను ఎంత వీలైతే అంత వాడుకుని అది ఏ విధంగా అయినా ఆ టైంలో అది చేస్తాను pawan kalyan ప్లాన్ ఉంటుంది ఇది.
అవును, రైట్. సో ఇప్పుడు
కానీ chandrababu naidu గారు ఉన్న ఇంటెలిజెన్స్లో ఆయన కూడా యాంటిసిపేట్ చేసి ఈ ఏబిఎన్లో ఆర్టికల్ వచ్చింది, ఈ బీఆర్ఎస్ 1000 కోట్లు ఇచ్చేసి సోలోగా వెళ్తే అప్పుడు బీఆర్ఎస్ పాయింట్ ఆఫ్ వ్యూలో 100% ఒక స్టార్ క్యాంపెయినర్ దొరుకుతాడు బీఆర్ఎస్ పార్టీకి.
1000 కోట్ల వ్యూహం, రైట్,
pawan kalyan తెలంగాణలో కూడా బిగ్ స్టార్ కాబట్టి. అక్కడేమో pawan kalyan గెలిచిన వాళ్ళ మనిషే, ఎందుకంటే క్యాంపెయినరు. ycp గెలిచినా కూడా ఓకే బీఆర్ఎస్కి, ఎందుకంటే jagan కూడా వాళ్ళకి క్లోజ్ రిలేషన్షిప్ ఉంది కాబట్టి. సో బీఆర్ఎస్ అన్ని విధాలుగా I think it is worth it to pay that money. ఇప్పుడు సిబిఎన్ ఏంటి ఏం చేస్తున్నాడు, నువ్వు ఇలా ఇప్పుడు మీకు నాకు ఏదైనా గొడవ ఉందనుకోండి, మీరు నన్ను ఏదో చేయబోతున్నారు, నన్ను మోసం చేయబోతున్నారు అని నాకు అనుమానం ఉంది. అప్పుడు నేనేం చేస్తాను, నన్ను మోసం చేయబోతున్నాను కదా తను తెలుసుకోండి, నేను ఓపెన్ చేస్తాను అనుకోండి, ఇంక మీకు మీరు కార్నర్ అయిపోయినట్టే కదా.
ఫిక్స్ చేసేస్తారు. అవును,
అవునని చెప్పాలి, కాదని చెప్పాలి, లేకపోతే ఆల్రెడీ తెలిసిపోయింది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటివన్నీ వస్తాయి you know.
అలా ఫిక్స్ చేశారు.
అప్పుడు లాస్ట్ మినిట్లో pawan kalyan chandrababu naiduని వెన్నుపోటు పొడిసే లోపల ముందే వీళ్ళు కత్తి చూపించారు, ఏబిఎన్ సిబిఎన్ కలిపి మా దగ్గర ఉంది కత్తి, మాకు అనుమానం ఉంది, మా జాతిలో మేము ఉంటాం అన్నట్టు ఇచ్చారన్నమాట.
నువ్వు పొడుస్తాను తెలుసులే, అదే అది
అప్పుడు దీనికి ప్రూఫ్ ఏంటి, ఒకటే, వాళ్ళు ఎవ్వరు రియాక్ట్ అవ్వాలి ఎంతవరకు దీనికి కన్సర్న్ మనం ఎవరెవరి పేర్లు ఏదో చెప్పాం.
Right.
Second thing, most important proof, నాగబాబు గారి లెటర్లో ఆయన పబ్లిక్గా ఒక లెటర్ పెట్టారు. దాంట్లో మెన్షన్ చేసింది ఏంటంటే, మన కొమ్మ మీద కూర్చుని మనమే నరుక్కుంటే ఇవి మీరే పడతారు అన్నట్టు ఏదో ఒకటి సామెత ఉంది.
అవును.
అప్పుడు అందులో నరికి ఎవరెవరు? వీళ్ళే ఏబిఎన్ సిబిఎన్. మేము మా మా మమ్మల్ని కార్నర్ చేయడానికి ట్రై చేస్తే మీకు నష్టం, మాకు కాదు అనేది ఇండైరెక్ట్ వార్నింగ్ ఇచ్చారు, which is my proof.
Warning ఇచ్చారు, right.